వీడియో ఎలా స్టార్ట్ చేయాలో నాకు అర్థం కావట్లేదండి బాబోయ్. మరలా Jagan రెడ్డి గెలిచుంటే ఏపీలో ఇంకా మాది ఇది అంటూ ఎవరి దగ్గర ఏది మిగిలేది కాదు. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడతాను. ఇది మాదయ్యా అని చెప్పుకోవటానికి ఓ వస్తువు కానీ ఓ ల్యాండ్ కానీ ఈవెన్ మనుషులు కూడా మిగిలే వాళ్ళు కాదేమో. అంతా ఇంకా Jagan చుట్టుపక్కల ఉన్నాడు ఆ Reddy Batch ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళ వశం. మరలా కొంతమంది అమాయక రెడ్లు ఉన్నారు పాపం, పేద రెడ్లు ఉన్నారు పాపం, వాళ్ళు ఇంకా వాళ్ళు చేయగలిగింది ఏమి లేక Jagan చుట్టుపక్కల ఉండే రెడ్డి, సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, సర్దార్ రామకృష్ణారెడ్డి ఈ బ్యాచ్. ఏంటంటే ఆ కర్ణాటక వెంకటేశ్వరరావు అనే పర్సన్ ఆ కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ కానీ, కాకినాడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కానీ, అందులో ఆయనకున్నంత షేర్ ఎంత, దానిని 2020 2021లో విక్రాంత్ రెడ్డి ఎవరు, వైవి సుబ్బారెడ్డి కొడుకు, సుబ్బారెడ్డి ఎవరు, Jagan బాబాయ్, వీళ్ళు కలిపి అరబిందో వాళ్ళకి, అరబిందో ఇన్ఫ్రాకి, అరబిందో హోల్డింగ్స్ వాళ్ళకి అమ్మించేయటం, ఇవన్నీ కూడా అవన్నీ లెక్కలు తీస్తా పోతా ఉంటే నిజంగా నాకైతే ఫ్యూజ్ ఎగిరిపోయినాయి అసలు. అరే ఇంత దారుణం ఏంట్రా అని. ఏంటండి 3,600 కోట్లు వర్తున్నటువంటి దానిని 506 కోట్లకి మొత్తం లాగేసుకుంటారా? అది కూడా మొత్తం లీగల్గా బెదిరించి భయపెట్టి. వాస్తవానికి ఎప్పుడో కాంగ్రెస్ హయాంలో షేర్లు అన్నట్టు ఆ కాకినాడ సెజ్ కానీ ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి కానీ మొత్తం చూసుకుంటున్నప్పుడు ఈ కర్ణాటక వెంకటేశ్వరరావుకి షేర్లు కొంచెం గట్టిగానే ఉన్నాయి, లాభాలు వస్తున్నాయి ఎవరి ఇయర్, గవర్నమెంట్ ట్యాక్సులు వెళ్తున్నాయి, అన్నీ కరెక్ట్గా వెళ్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి కన్ను ఈ కాకినాడ పోర్టు మీద పడింది, ఆ కాకినాడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ సెజ్ మీద పడింది, పోర్ట్ సెజ్ కావాలనుకున్నాడు. మన రుషికొండ కానీ అది గవర్నమెంట్ రా బాబు అన్న, లేదు లేదు నేనే ముఖ్యమంత్రి, ఇంకో 30 సంవత్సరాలు నేనే ఉంటానని చెప్పేసి పర్యాటక భవనాన్ని మొత్తం కూల్చేసి రుషికొండ మీద ఆయన కోసం ప్యాలెస్లు కట్టుకున్నాడు కదా. సో సేమ్ ఇంకా అలాగే అది గవర్నమెంట్ది అయితే ఎవరిని అడగ పెట్టకుండా మొత్తం తను దోచేసుకోవచ్చు, ప్రైవేటు వ్యక్తులు కనుక అయితే చక్కగా అఫీషియల్గా మనం లాగేసుకుందాం. ఏ రకంగా వాళ్ళే మనకు రాసిచ్చేటట్టు, వాళ్ళే మనకు అమ్మించేటట్టు, కానీ మన దగ్గర కాదు, అది వేరే వాళ్ళ పేరు మీద ఉంటుంది. బినామీలు అలవాటే కదా, క్విట్ ప్రోకోలు, బినామీలు, హవాలాలు, ల్యాండ్ ఇలా చెప్పుకుంటూ పోతే మనీ లాండరింగ్లు బోల్డ్ అన్ని కదా వీళ్ళ కథలన్నీ. సిబిఐ ఈడీ కేసులు మొత్తం అవే కదా. ఈరోజు మీ కర్ణాటక వెంకటేశ్వరరావు అసలు కేవీ రావు సిఐడి దగ్గరికి వెళ్ళిపోయి, సార్ గవర్నమెంట్ మారింది కాబట్టి ఇక ధైర్యంతో ఇప్పుడు వచ్చే సార్, మరల గవర్నమెంట్ మారకుండా Jagan కనుక ఉన్నట్టయితే ఇక నేను జీవితాంతం నోరు ఇప్పేవాడిని కాదు అంటూ ఆయన చెప్పాడు. పాపం విక్రాంత్ రెడ్డి వచ్చి ఏం మాట్లాడాడు, జూబ్లీహిల్స్ రమ్మని, హైదరాబాద్ రమ్మని అక్కడ కలిసి ఏం మాట్లాడారు, ఎవరి కోసం ఏంటి, అండ్ గవర్నమెంట్కి నువ్వు ఎంత ట్యాక్స్ ఎగ్గొట్టో, గవర్నమెంట్కి నీ వల్ల ఎంత మోసం ఏమంటారు, ఎంత నష్టం వచ్చింది ఏంటంటూ ఏకంగా అప్రాక్సిమేట్లీ 990 కోట్లు ఎంతో చూపించారు. అదేంటండి మోసం ఏంటంటే, అండ్ గవర్నమెంట్ వచ్చేసి నేను ఈ రకం ఫ్రాడ్ చేయటం ఏంటి, అండ్ అన్ని కరెక్ట్ పే చేస్తున్నాను, లాభాల్లో ఉన్నాము, అసలు ఎక్కడ ఏమీ చేయలేదు అంటే మీరు ఆడిటింగ్ ఏదో తేడా చేశారంటే ఏ ఎక్కువ మాట్లాడకు, ఏదైనా తేడా మాట్లాడితే కేసులు పెట్టి లోపలేస్తాం, ఫ్యామిలీ ఫ్యామిలీ లోపల ఉంటారు. సరే ఇప్పుడు నేనేం చేయాలి? జగన్కి నచ్చాయి, Jagan కావాలంటున్నాడు, ఆయనే చెప్పాడు, సరే ఆయన కల్పించండి, కల్పిస్తే ఎప్పుడు కాదు తర్వాత అంటూ చెన్నై నుంచి ఆడిటర్లను పిలిపించి ఈ లెక్కలు కట్టి ఈ కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లో ఉన్నటువంటి ఈ షేర్లు పాపం, and Kakinada infrastructure holdings private limited దాని ఉన్నటువంటి ఈ షేర్లు మొత్తం తీస్తే ఆ Kakinada infrastructure holdings private limited దానిలో అప్రాక్సిమేట్లీ 1100 కోట్లు పడుతున్నటువంటి ల్యాండ్స్ జస్ట్ 12 కోట్లు లాగేసుకున్నారు. కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ దీనిలో వచ్చేసి 2500 కోట్లు పడుతున్నటువంటి షేర్స్ని, ఈయన యొక్క షేర్ని ఎంత 494 కోట్లకు తీసేసుకున్నారు. సరే అన్యాయం సార్ అంటూ ఉన్నా, ఎక్కువ మాట్లాడకు, ఇచ్చింది తీసుకో, లేదంటే ఇది కూడా దొరకదు, బెదిరించారంట. అరే మరి ఇవన్నీ అసలు ఎందుకు బయట రాదు నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. అంటే అధికారంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా సరే చేస్తాడు. అరే చంద్రబాబు గారిని సైతం అదే కదండి చేసింది. ఆ స్కిల్ స్కామ్కి సంబంధించి ఒక్క చిన్న ప్రూఫ్ లేకుండా ఆ మనిషిని తీసుకెళ్ళి 53 రోజులు జైల్లో పెట్టాడంటే, ఈయన తగ్గట్టుగానే కింద ఉన్నటువంటి రిమైనింగ్ అంతా కూడా సాయపడ్డారంటే ఏమన్నట్టండి అది? ఇలా భయపడిపోయి ఎంతమంది ఆనాడు భూములు ఇచ్చారో, ఎంతమంది వాళ్ళ వ్యాపారాలు కట్టబెట్టారో ఇప్పటికీ అసలు లెక్కలు ఇంకా బయటికి తీయాలి. నేను ఓపెన్ చేస్తాను, మా ఫ్రెండ్ ఉన్నాడు ఒక అతను మైనింగ్లో ఏదైనా షేర్ ఉంది. ఈ వైసీపీ వాళ్ళు వచ్చాక ఎంత దారుణం అంటే మైన్ మొత్తం మాకు అప్ప చెప్తే టన్నుకు మీకు ఎంత ఇస్తాం, కాదంటే మీరు అమ్ముకుందామంటే మాకు ఎంత షేర్ ఇవ్వండి అంటే చివరికి నష్టం కూడా కాదు కదా, దివాలా తీయటమేనంట వాళ్ళు కనుక నడిపిస్తే. అలా కాదని చెప్పేసి ఇంకా వైసీపీలకు అప్ప చెప్తే వీళ్ళ మొహాన్ని ఏదో ఒక పావలా 10 పైసలు పడేశారంట. దారుణంగా అసలు బెదిరింపు అంట. అదేమంటే పేదలకు వచ్చేసి నేను డబ్బులు ఇస్తున్నా ఓట్లు నాకే అని డైలాగులు, ఆ పేదలకు వచ్చే డబ్బులు వచ్చేసి మనం కట్టే ట్యాక్సులు, ఆయన తెచ్చే అప్పులు. ఇంద్రాబాబు అసలు ఎంత దారుణమా, ఏపీని సర్వనాశనం చేసి పెట్టేశాడు అసలు. అయినా నాకు ఇప్పటికీ అర్థం కాదు ఏంటంటే, మైనస్ మనం 11 ఓట్లు వచ్చి 11 సీట్లు వచ్చే 39% ఓట్లు వచ్చాయి. అంటే 39% మందిలో ఒక 9% మంది ఓ రకంగా భయపడో మరల ఈయనే వస్తాడు లేరు ఎందుకు అని చెప్పి అసలు ఓట్లు వేసారు అనుకుందాం. 30% వచ్చేసి గొర్రెల, లేదన్నప్పుడు ఈయనకి తగ్గట్టుగా మొత్తం ఉన్నటువంటి బ్యాచ్ ఎవరు అసలు వాళ్ళంతా ఎలా ఇటువంటి మనిషిని మరలా ఎన్నుకున్నారు? నా మీన్ ఇటువంటి మనిషికి ఓట్లు వేశారు వీళ్ళ పార్టీకి.
నీ వీడియోలో సింపుల్ చెప్తాను చూడండి. ఈరోజు ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి కానీ Jagan చుట్టూ నుండి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో తప్పు చేసిన వారిని మాట్లాడుతున్నా అష్ట దిగ్బంధనం అండి. పద్ధతిగా నాయుడు చంద్రబాబు నాయుడు అనబడే వ్యక్తి 1995లో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రోజు వరకు 2014 2019 మధ్య కొంచెం ట్రాక్ తప్పింది కానీ అదర్వైజ్ అసలు జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి అసలు రాజకీయాల్లో ఉండేవాడు కాదు. ఇదిగో ఇప్పుడు మరలా ట్రాక్లోకి వచ్చేసాడు నాయుడు. ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఇంకా ఎవడెవడిని వీళ్ళు మోసం చేశారు, ఎవరెవరిని వీళ్ళు ఇబ్బంది పెట్టారు, వాళ్ళకి అండగా ఉందాం మనం, వాళ్ళ ముందుకు రమ్మనండి అన్నాడు. ఇక అప్పుడు ఒక్కొక్కరు వస్తున్నారు. అసలు పక్కా ప్రూఫ్లు తీసుకొని, పక్కా ఎవిడెన్స్ తీసుకొని, పక్కా స్టేట్మెంట్ తీసుకొని, పక్కాగా ఎంక్వైరీ చేసేసి మొత్తంగా కోర్టు ముందు పెట్టి అప్పుడు అరెస్ట్ చేస్తే ఒక్కొక్కడు ఇక బయటికి రావాలంటే ఇంకంతే, ఇక రాలేరు వాడు, ఇంకంతే. నాయుడు దెబ్బంటే ఇది. Jagan అండ్ వైసీపీకి ఇక ఆల్మోస్ట్ వాళ్ళ పాతాళానికి. Jagan చుట్టూతా ఉండి ఎవరైతే 2019 2024 మధ్య అక్రమాలు కానీ, అవినీతి కానీ, బెదిరింపులు కానీ, మోసాలు కానీ చేశారో అందరూ లెక్కలు కూడా ఇప్పుడు బయటికి తీస్తూనే ఉన్నారు. ఆల్రెడీ ద్వారంపూడి ద్వారాలు కాకినాడలో క్లోజ్డ్, ద్వారంపూడికి ఉన్నటువంటి ఆ రొయ్యల ఫ్యాక్టరీలు అయితే 2 క్లోజ్డ్. మరలా చూడండి, మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి లాగా ముందు వెనక ఏది ఆలోచించకుండా మనవాడు కాదా అట్ట క్లోజ్ చేయండి రా, మనోడు కాదా అట్ట అరెస్ట్ చేయండి రా, మనోడు కాదా అట్ట లాక్కుంటారు, ఇలా ఏది లేదు. అన్నీ కూడా పద్ధతిగా చక్కగా లీగల్గా వినమ్రంగా క్రాస్ చెక్ చేసి, బాబు ఇదిగో అయ్యా రూల్స్ వైలేట్ చేసావు, ఉండకూడదు మరి క్లోజ్ అని చెప్పేసి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళ చేత దాన్ని క్లోజ్ చేయించారు ద్వారంపూడి యొక్క రొయ్యల ఫ్యాక్టరీ. ఇప్పుడు ఏక కాకినాడలో సీజ్ the ship అని పవన్ కళ్యాణ్ నోటి వెంట వచ్చిన, ఆ తర్వాత షిప్ సీజ్ చేసిన మొత్తం కూడా ఆ బియ్యం వచ్చేసి ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి రేషన్ బియ్యం వస్తుంది, ఏంటి ఆ మొత్తం మాఫియా లెక్కలు మొత్తం తెలుస్తున్నారు. ఇంకా ఉంది వైసీపీలో ఇంకా ఎవరెవరైతే దోచుకున్నారో దాచుకున్నారో, ఇలా ఎవరెవరైతే దారుణం తెగబడ్డారో అందరి లెక్కలు కూడా త్వరలో అన్ని బయటకు వస్తాయి. ఇక వైసీపీ అన్నది నాకు తెలిసి ఇది ఇంకా కనుమరుగు కావటం ఖాయం. ఎందుకంటే ఎవరైనా వదిలేటట్లేరు ఈ కూటమి గవర్నమెంట్ అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు. సో వీడియోకి ఇంటెన్షన్ ఏంటి, అసలు ఎంత ఘోరమో చూడండి. అసలు వేల కోట్లని జస్ట్ నామినల్గా వాళ్ళ మొఖాన్ని కొంత డబ్బు పడేసి బెదిరించి సంతకాలు పెట్టించుకొని అన్ని కూడా లీగల్గా పని అయిపోయినట్టు ఒక ముక్క చెప్పి క్లోజ్ చేస్తా. వీళ్ళు ఆ రకం చేయడానికి రీజన్ ఏంటంటే, అంత మొత్తంలో ఆయన యొక్క షేర్స్ బదిలీ అవ్వాలి అంటే Kakinada port and Kakinada infrastructure భూములు కదా, స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలి, అధికారంలో ఉంది వీళ్ళే కదా. దాంతో పర్మిషన్ ఇచ్చేస్తారు. దగ్గరుండి విక్రాంత్ రెడ్డి మొత్తం చూసుకున్నాడు. టక్క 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 షేర్స్ మొత్తం కూడా అరవిందోళ్ళ పేరిట వెళ్ళిపోయాయి. ఈ అరవింద బ్యాచ్ ఎవరు అంటే విజయసాయి రెడ్డి యొక్క అల్లుడి యొక్క అన్న తమ్ముడు ఉండే. ఇప్పుడు అక్యూజ్డ్ 1 విక్రాంత్ రెడ్డి, అక్యూజ్డ్ 3 వచ్చేటప్పటికేమో సాయి రెడ్డి, అక్యూజ్డ్ 3 వచ్చేసి అరవిందో శరత్చంద్ర రెడ్డి ఆ బ్యాచ్, అక్యూజ్డ్ 4 వచ్చేసి ఆడిటర్ ఎవరు ఉండే వాళ్ళు. అసలు ఉండాల్సిన పర్సన్ జగన్మోహన్ రెడ్డి A1గా వస్తాడు, త్వరలో ఖచ్చితంగా వస్తాడు, కొంచెం అటు ఇటు అవ్వచ్చుగా, ఖచ్చితంగా వస్తాడు. A1 పొజిషన్కి వస్తాడు. A1 అంటే Jagan అండి, ఇంక వేరే వాళ్ళు ఎలా రీప్లేస్ చేస్తారు పాప ఆయన్ని, ఫీల్ అవుతాడు ఆయన. సో నాయుడు దెబ్బ అంటే ఇలాగే ఉండేది, పద్ధతిగా ఉండేది, లీగల్గా ఉండేది.